A P assembly ఎన్నికల ఫలితాలకు సమయం దగ్గర పడుతున్న వేళ పిఠాపురంలో స్టిక్కర్ల వార్ కాకరేపుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీకి దిగడంతో అందరి దృష్టి పిఠాపురంపైనే ఉంది. కొంతమంది తమ బైక్లు, కార్లు, ఆటోలపై మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అంటూ రాయించుకుంటున్నారు. వైసీపీ అభిమానులు మాత్రం డిప్యూటీ సీఎం వంగ గీత అంటూ స్టిక్కర్లు వేసుకుంటున్నారు. ఎన్నికల ఫలితాలు రాకముందే పిఠాపురంలో హడావిడి మొదలైందంటూ స్థానికులు చర్చించుకుంటున్నారు. ఎన్నికల ఫలితాలకు ముందే అభిమానం పీక్స్ కు చేరడంతో పిఠాపురం మరోసారి వార్తలో నిలిచింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
రాజకీయాల్లో హీటెక్కుతున్న నేపథ్యంలో నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గం వైపే ప్రతి ఒక్కరూ చూసే పరిస్థితి కనబడుతుంది. అంటే దీనికి ప్రధానంగా చూసుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం, మరో పక్క ఎవరైతే కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీత వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయడం. అయితే వీరిద్దరూ పోటీ చేస్తున్న నేపథ్యంలో ఎవరైతే పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపొందుతారు, మరో పక్క వైసీపీకి సంబంధించి ఎవరైతే వంగా గీత గెలుపొందారని చెప్పి ఎవరికైతే వారి అభిమానులు కానీ వారి నాయకులు కానీ చెప్పుకునే పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో గత రెండు రోజులు చూస్తుంటే ఒక స్టిక్కర్ల వారైతే మొదలు చెప్పుకోవచ్చు. అయితే స్థానికంగా కొంతమంది జనసేన నాయకులు, వారి అభిమానులు వారి వారి బైకుల పైన, వారి కార్లు, అలాగే ఆటోల పైన మా ఎమ్మెల్యే పవన్ అంటూ అయితే వారి స్టిక్కర్లు స్టిక్కర్లు రాయించుకుని ఓ పక్క హల్చల్ చేసే పరిస్థితి కనబడుతుంది. మరో పక్క వైసీపీ అభిమానులు ఎవరైతే వారి కార్ల పైన వారి ఆటోల పైన అయితే డిప్యూటీ సీఎం వంగా గీత అంటూ స్టిక్కర్లు వేసుకునే పరిస్థితి కనబడుతుంది. దీనికి ప్రధానంగా చూసుకుంటే ఏవైతే అంటే పోలింగ్ ముందు రోజు ఎవరైతే ఆ వైసీపీకి సంబంధించి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వారు అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం, ఆ బహిరంగ సభలో ఎవరైతే వైసీపీ అభ్యర్థి వంగా గీతని మీరు గెలుపొందితే ఇక్కడ ఖచ్చితంగా మేము మరింత అభివృద్ధి చేస్తారు, అలాగే ఇక్కడ వంగా గీతని డిప్యూటీ సీఎం చేస్తారని చెప్పి అక్కడ స్థానిక ప్రజానికానికి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఒక పక్క వైసీపీకి సంబంధించి వైసీపీ అభ్యర్థి వంగా గీత అభిమానులు డిప్యూటీ సీఎం వంగా గీత అంటూ, మరో పక్క జనసేన అభిమానులు మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అంటూ పక్క స్టిక్కర్ల కోలాహలం అయితే మొదలని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే వంగా ఏవైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఓ పక్క వైసీపీకి సంబంధించి వంగ గీత ఖచ్చితంగా గెలుపొందారని చెప్పి ఓ పక్క వారు ధీమా వ్యక్తం చేస్తారు. మరో పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా లక్ష మెజార్టీతో గెలుపొందని చెప్పి మరో పక్క వారు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎన్నికలకి ఈ ఫలిత ఈ ఫలితాలు రాకముందే ఇరు పార్టీల నుంచి వారి అభిమానం పీక్ చేరడంతో మరోసారి పిఠాపురంలో వార్తలు నిలిచే పరిస్థితి కనబడింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఎవరి నమ్మకంతో వారు స్టిక్కర్లు వేసుకుని హడావుడి చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే గత అంటే ఏవైతే చూసుకుంటే ఏవైతే మే పదమూడు తేదీన పోలింగ్ అనంతరం అంటే మా అభ్యర్థి గెలుస్తారు ఖచ్చితంగా వైసీపీకి సంబంధించి వంగ గీత గెలుస్తారు, మరో పక్క జనసేన సంబంధించి జనసేన పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్పి ఎవరు అభిమానులు వారు చాటుకుంటూ వారి బైక్ల పైన వారి కార్లపై వారి ఆటోలపై స్టిక్కర్లు వేసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏవైతే జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ అనంతరం అంటే ఫలితాలు ఎవరికి వస్తాయి, ఎక్కడ స్థానిక ప్రజానికం ఎవరికి పట్టం కడతారన్న అంశంపై అయితే వేచి చూస్తున్న అంశం చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Rajesh, thank you.